Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్యపు ఎద్దుల రేట్లు, వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత కమ్ముడు పోతున్నాయి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. బక్రీద్ సీజన్ దగ్గరలో ఉండడం వల్ల మార్కెట్కి అయితే అధిక మొత్తంలో పెద్ద సైజు సరుకు అయితే రావడం జరిగింది. మరి రేట్లు అయితే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పాలకు పళ్ళకు కోడే వ్యాపారం అయితే నడుస్తుంది.
మాకు కావాల్సిన మంచి ఇవన్నీ కరెక్టేనా? కావాల్సిన మంచి ఇట్లా పట్టుకో. ఓయా. 90,000కు.
90,000, 90,000 అంటున్నారు.
అదే 90,000, 90,000కు కట్టేసుకో.
మొత్తానికి 90,000, 90,000కైతే వ్యాపారం అయితే అయిపోయింది. మొత్తం నాలుగు గిత్తలు కలిసి మరి 5 లక్షలకైతే ఎర్లీ మార్నింగ్ అమ్ముడుపోవడం జరిగింది. మరి హైదరాబాద్ వాళ్ళైతే కొన్నారు. ఆవు వ్యాపారం అయితే నడుస్తుంది. 38,500 ఫ్రెండ్స్, మరి 38,500కైతే వ్యాపారం అయితే అయిపోయింది. ఏం రేట్ తీసుకుంటున్నా? లక్ష 35.5, 1,35,500 ఫ్రెండ్స్.
35.5.
మరి 1,35,500కైతే తీసుకున్నారట. మరి రాగటూరు, ఉండవల్లి మండలం, జోగులాంబ గద్వాల. Okay, okay. మీకు సేద్యానికే?
సేద్యానికి.
Okay, okay. ఏం పేరు?
సంజీవ. 1.50 చెప్పిన.
1.50 చెప్పింది. ఏం చెప్తున్నావు అవి? 1,30,000గా చెప్తున్నారు. 1,30,000 ఫ్రెండ్స్. మరి మార్కెట్ చాలా రద్దీగా ఉంది, చాలా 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 రద్దీగా ఉంది ఈరోజు అయితే. ఆ తల్లి పళ్ళు వేసింది ఈ మధ్య, ఒకటి వేసిందండి. ఇది?
ఇది వేయలే.
ఇది వేయలే.
అది ఒకటి వేసింది.
అది రెండు వందలకు ఉంచింది, ఇది ఇంకా పనులు వేయలే. ఎక్కడ మనది?
మాది మునగమంది.
మునగమంది. సార్, నెంబర్ చెప్పు నీది.
99.
99.
89.
89.
58.
58.
49.
49.
31.
31. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ కోడెలు. తమ్మి, ఏం చెప్తున్నవి?
2.50 చెప్పిన.
2.50, 2,50,000 ఫ్రెండ్స్. మరి 2,50,000గా చెప్తున్నారు. ఇది రెండు పళ్ళ ఉంది, అది వచ్చేసి పాల పళ్ళనే ఉంది, ఇంకా పళ్ళు వేయాలన్నట. మరి 2.30 పైన వస్తే ఇస్తారు. సార్, నెంబర్ చెప్పు నీది.
970.
970.
420.
420.
5100.
5100.
కేరళ.
పుల్గడ్ జిల్లా.
బీబీనగర్ మండలం.
వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. 1.38, 1,38,000.
1,38,000 చెప్తున్నారు. మరి ఫైనల్ వచ్చేసి 1,20,000 పైన ఏమైనా వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. మరి రెండు పాల పళ్ళ కోడలు. ఎక్కడైనా అడ్రస్ మనది?
Rayanapalli.
Rayanpalli, Panagal మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. నెంబర్ ఏమో సారీ 9550954755.
9550954 75555.
ఏం చెప్తున్నావు పెద్ద మనిషివి? 90,000 చెప్తున్నావు. 90,000 ఫ్రెండ్స్. మరి ఇవి వచ్చేసి 90,000గా చెప్తున్నారు. బిగ్ సైజులో ఉన్నటువంటి అసలు ఏం చెప్తున్నాను అవి? 2 లక్షలు, 2 lakhsగా చెప్తున్నారు. ఎక్కడ మనది?
ఎల్కూరు.
ఎల్కూరు. నీళ్ళ పాండు వ్యాపారస్తులు, ఎనీ టైం ఉంటాయి. ఈరోజు ఒకటే జత తెచ్చినావా?
ఒక జతనే.
ఏడికి రావచ్చు ఫైనల్గా?
ఒకటి 95, ఒకటి 75.
10 అటు ఇటు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. నెంబర్ చెప్పు సారి.
96 40 71 39 33.
96 40 71 39 33. Okay okay. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలు. దానికి జత అయితే వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మరి
ఇస్తారు కానీ పక్కనే
20 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000కైతే వ్యాపారం అయితే అయిపోయింది. మొత్తానికి భయాన్ని అయితే ఇచ్చారు. 18 అంటారు మళ్ళా భయన పెద్ద భయన వేయలేదు ఇంకా.
పోనీకు
20 కట్టనే మధ్యలో
20 ఆయన ఇస్తాడా? దుడ్డు ఇస్తాడా ఆయన?
అనేండ్రు లేకపోతే వద్దులేరా.
ఆయన ఇస్తాడా? కానీ
ఒకటే 20 అయితేనే నేను 18కి ఇంటికాడనే వచ్చి అడిగి వచ్చి లేదు లేదు అనేండ్రు మధ్యలో అనేది లేదు
చాలు అయితే లేదా 18, 19 అంటారు ఇప్పుడు. 19 అంటారు నేనంటే ఉండండి పడతాను మాట.
20కి ఉన్నాను లేదు
20.
నువ్వు వెయ్యి కాడేంలే, నువ్వు జడం కొట్టుకుంటాము.
మధ్యలో నేను
బేరం కాదు, బేరం కాదు అన్నా, అన్నా బేరం కాదు, బేరం కాదు, కలిసిపోతాము.
ఇప్పుడు ఎంత పడేసావు ఏమంటాడు?
22 అన్న వాళ్ళు 20 అనేండ్రు. మళ్ళీ ఇప్పుడు వచ్చి 19 అంటారు 18
20 అని లేదులే మా.
వాళ్ళు 18 అన్నారులే, నేను 500కి 20 అన్నారు.
లేదు రాదన్న
19 తీసుకో.
19 తీసుకో, 19 తీసుకో.
అనేండ్రు మధ్యలో
యాలే
జరిగా
ఎంత అంటున్నా?
చెప్పిన కాడికే అయిపోయాయి వ్యాపారం. 1,20,000, 1,20,000. ఎవరికైనా నీకా? ఎక్కడ మీకు?
తనగల జోగులాంబ గద్వాల జిల్లా వడ్డపల్లి మండలం.
తనగల. Okay okay okay. అవుతుంటాయి అన్నీ, అన్నీ రికార్డ్ అవుతుంటాయి. మీకు సేద్యానికేనా?
చేయడానికి
ఓకే ఓకేనా. దానికి మళ్ళా పోటీ బేరం ఏర్పడింది దీనికి.
కూడా నమస్కారం ఇచ్చినాక 20 పేరు కదా.
21 మళ్ళా పోటీ బేరం ఏర్పడింది.
ఆయన
బేరం.
బేరం దుసుకే చెప్పిన అయిపోయింది కానీ రాజా.
ఎంత? 21 ఇప్పుడు?
21. కాదు, దుడ్డు ఇచ్చిటివా? కాదు, దుడ్డు ఇచ్చిటివా? కాదు, సరే ఇచ్చిటివా నువ్వు? ఏమిగా? బాగానే బేరం. మరి ముందు సరే మరి కాదు కాదు, ముందు సరే.
9.
బేరం పెద్ద భయాన్ని ఇచ్చలేడు. 200 భయాన్ని ఇచ్చినందుకు మళ్ళీ పక్కల వాళ్ళు అడిగినందుకు పోటీ బేరం ఏర్పడి మళ్ళీ 1000 రూపాయలు అయితే పెంచారు.
ఇవేనా? నీకు తెచ్చిరా ఈ వారం?
మరి ఎట్లా మరి అప్పుడు మాకు చూసుకునే కాలేదా?
కోడలు ఉన్నాయి నీ కాడ? ఏమున్నాయి?
కాదు, ఏమన్నా తక్కువ ఇది పద్దెనిమిది లేదు, ఎవరు పదహారు అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏమన్నా?
సో దూళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది.
మరి ఎంతకి ఇచ్చాడు ఊగా? 55కి ఇస్తావా, 6,000కి ఇస్తావా?
ఆడ ఆల్రెడీ అంటలేడు 55 అని.
ఇక గడ్డ పని చేసినా మళ్ళీ ఎర్రవై మళ్ళీ మళ్ళీ ఐదు మా అది కాదు కదా, అది లేదు.
ఏ రాలే రావు. ఆ? దూళ్ళకి ఏమైనా ఇవి దూళ్ళకి ఏమైనా నిమ్మాయి ఎట్లా ఉన్నాయి దూళ్ళు? ఎట్లా ఉన్నాయి?
ఆ దూడకి ఈ దూడ ఒకటేనా? ఇది చూడు.
ఏం ఏడుస్తుంది ఇది?
ఇది మూతికి అలవాటు లేదు కాబట్టి అట్లా చేస్తుంది.
ఇది మన దేవచ్చుడే, అది మన అదే కొమ్మచ్చు ఓక అది దొరికి.
అది కొమ్మదన దూడ, ఇది పెరుగుతుంటే దూడ.
అన్ని రెండు పేరుకి పట్టు.
మరి ఏమనవు?
ఏ రావనా పైన అయితేనే చెప్తానా?
60 పైన అయితేనే అంటున్నాడు.
పైన అయితేనే అడిగితే పోతావు. ఏరమా అడుగుతుండ్రు.
60,000 పైన అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.
తప్పిందిలే.
రేటు
135.
135, 1,35,000 చెప్తున్నారు. 1,35,000. ఎన్నెన్ని పనులు ఉన్నాయి?
44.
రెండు నాలుగు నాలుగు పనులు ఉన్నాయి. ఎక్కడ మనది?
మాది పెద్దపల్లి.
పెద్దపల్లి, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ స్టేట్. మరి నెంబర్ చెప్పు సరే.
75 693 755
7569375571. అయితే రెండు నాలుగు నాలుగు పళ్ళ కూడా వెళ్ళట. మరి
90.
90,000 చెప్తున్నావు. ఎక్కడ మనది?
సవాల్.
సావాదా? రెండు పాల పళ్ళ గొడవలు. నెంబర్ చెప్పు సారి.
నంబర్ లేదు, నా సెల్లు లేదు.
అవునా? ఓకే ఓకేలే. ఏం చెప్తున్నారు రేటు? 95, 95,000 చెప్తున్నారు. రెండు పాల పళ్ళ కొడలు. నెంబర్ చెప్పు సరే.
9542 4454 98.
9542 4454 98. Pallepadu. జత వండుకున్నది, ఎవరు లేరు అందుబాటులో. ఒక జత వ్యాపారం అయితే నడుస్తుంది పక్కల. ఏంటి కదా మళ్ళీ ఎంతటి 85,000 చెప్తున్నారు, 85,000గా చెప్తున్నారు. చెప్పు నెంబర్ చెప్పు సరే.
99 124 51 237.
9912451237. ఓకే. దూళ్ళు బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నాను అవి?
ఇవి అనా ఇవి 1.45 చెప్పినాను.
1.45, 1,45,000 చెప్తున్నారు. 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
కర్నూలు జిల్లా, కర్నూలు మండలం. కర్నూలు లోకలా? వ్యాపారమా రైతా?
రైతు.
ఏం పేరు?
శేఖర్.
శేఖర్. నెంబర్ చెప్పు ఒకసారి.
95 42 52 70 28.
95 42 52 70 28. యాడికి రావచ్చు ఫైనల్గా?
ఫైనల్గా 32 అట్లా.
32. 1,32,000 ఫ్రెండ్స్. మరి 1,32,000కైతే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతుకైతే కాంటాక్ట్ చేయండి.
1.15.
1.16 అంట, 1,16,000 చెప్తున్నాడు. ఏం చెప్తున్నావు?
2,50,000 చెప్పాను.
2,50,000, 2,50,000, 2,50,000గా చెప్తున్నారు.
కొద్దిగా ముందు పైకి లేపు, తలకాయ పైకి లేపు.
పనులేని మళ్ళీ ఉన్నాయనా?
రెండు గంటలు ఉన్నాయనా?
రెండు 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 మళ్ళీ ఉన్నాయి.
రెండు రెండు గంటలే ఉన్నాయి.
చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
970 40 456 22.
970 40 456 22. ఏం పేరన్నా?
కే రాజు, బుషెట్టిపల్లి,
కే రాజు. మరి బుసిరెడ్డిపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్.
పానగల్ మండలం.
ఒకసారి పనులు చూపిద్దరానా?
చూసుకో.
రెండు వల్ల ఉంది. అది చూపి అన్నట్టుంది, ముందే జరుగుతుంది.
ఏం చూపి చూపిస్తా అదో.
చూపిస్తుంది. ఓకే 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 ఓకేలే. నాలుగు అడ్డం పడుతుంది. రెండు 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 పళ్ళు ఉన్నాయి.
గో బ్యాక్
ఇంటికి రావచ్చు అన్న ఫైనల్గా
ఏమైనా అడుగుతుంటే తెలుసానా?
అందాదా మీరు ఇచ్చే రేటు?
1,90,000 అంటున్నారు. 2 లక్షల రూపాయలు అంటే చెప్తలేము. పైకి అయితే ఇస్తాం, మాట్లాడు.
రెండు పైన ఏమైనా వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉంది.
రెండు పైన వస్తే మాట్లాడు, లోపల వెయ్యం చెప్పిన చూడు.
ఒక్కదాన్ని 1,50,000 చెప్తున్నారు, 1,50,000 చెప్తున్నారు. ఒక్కదానైనా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది, కాకపోతే రేట్ ఎక్కువ ఉంటుంది. ఏం చెప్తున్నావు అన్న రేటు? 98, 98,000 చెప్తున్నారు, 98,000గా చెప్తున్నారు. అవి 86, 86,000 చెప్తున్నారు, 86,000గా చెప్తున్నారు.
86.
రైతా వ్యాపారమా? రైతా వ్యాపారమా?
రైతా.
రైతే. ఎక్కడ మనది?
ఇక్కడ ఏటాతల.
ఏటదల. ఎవరు?
ముడుమల.
చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
95 0 34 09 85 55.
95 02 34 09 87 85. Okay okay. ఇది కేకే పెట్టిండు. ఇది వచ్చేసి 85,000 ఫ్రెండ్స్. మరి 85,000కైతే సేల్ అయిపోయిందంట. మరి ఏం చెప్తున్నావు పెద్ద మనిషివి?
అయినా
ఏం చెప్తున్నావు రేటు?
1,60,000 చెప్పు.
1,60,000, 1,60,000గా చెప్తున్నారు, 1,60,000గా చెప్తున్నారు.
హాయ్.
రెండు జతలు తెచ్చినట్టున్నావు, అవేం చెప్తున్నావు?
అవునాయన, అవి 70,000 చెప్పు.
70,000, 70,000గా చెప్తున్నారు. రైతా వ్యాపారమా?
ఇవి రైతువి.
ఇవి రైతువి, అవి వ్యాపారానివే? అవులే అవులే. ఎక్కడ మనది?
రాయనపల్లె.
రాయనపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మీరు రాయనపల్లి వాళ్ళ ఆ లాస్ట్కి ఉంటారు, నువ్వు ఇక్కడ ఉన్నావు.
ఇది బాగుందిరా.
<laughs> నెంబర్ చెప్పు సార్ నీది.
91 33 79 65 77.
91 33 79 65 77. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
తాళ్ళ సంత
నేను కూడా 5,000కు
నేనేం తక్కువ అడుగుతున్నా?
వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏం నేనేం లచ్చని నేనేమో అన్నీ ఉండలేను.
45.
45కి ఇస్తావా? 1.15 ఎంత ఇస్తావు?
హలో హలో
చాలా నక్కకు నాగలోకి అనుకున్నంత దూరం ఉంది. మరి 15 అంటే 45 అంటే మొత్తానికి చాలా డిఫరెంట్ ఉంది వ్యాపారం అయితే. బిగ్ సైజ్ కోడలు వల్ల మార్కెట్లో బక్రీద్ సీజన్ దగ్గరికి వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ పెద్ద సైజు కోడలల్లా బార్లు కట్టినాయి మార్కెట్కి.
చెప్పనా?
అంటే అడుగు లెక్క మీద అడుగు.
10 రూపాయలు తీసాడు సార్.
20 వద్దు, 10 రూపాయలు, 20, 20, 200 వద్దు, 50 కూడా వద్దు.
100 నూరి నూరి
10 రూపాయలు లేకపోతే 500 500 ఒకటి రెండు వేసుకుంటే సార్ ఫైనల్ 12కి.
ఇట్లా కాదు సార్, లెక్క వినాలి సార్.
చాలు, మీరు అడగాలి, సొమ్ముని బట్టి అడగాలి.
తేడా ఉంది, చాలా తేడా ఉంది. దగ్గర కాదు, చాలా తేడా ఉంది.
అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. 1,70,000 ఫ్రెండ్స్, మరి 1,70,000 అయితే అడుగుతున్నారు.
మీకు బ్రహ్మాండంగా వెళ్తుంది.
ఇది దులిపిలేదు, అది మొన్న 4 రోజులు అయింది దులిపి, అది 4 రోజులు అవుతుంది దులిపి, ఇది దులపాలైంది.
మీరు అడగండి సార్, సీదా అడగండి సార్.
అది
మీరు ఒకటే మాట దిగాలి, 10 మంది అవసరం లేదు.
సాపు ఇట్లా ఇట్లా కాదు, ఇట్లా పట్టుకోపోదాం సాపు.
2.10 వేసుకుంటా సార్. నేను అందుకే నా దగ్గర చెప్తాను ఇక.
2,10,000గా చెప్తున్నారు, 2,10,000గా చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 1,70,000 అడుగుతున్నారు. మొత్తానికి 40,000 40,000 అయితే డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే నడుస్తుంది. ఇంకా అలిగిపోతున్నారు. అలిగిపోతే మేమంటే మేము రామంటారు, ఏమనంటే వస్తాడు మన దగ్గరికి.
పిలిచిస్తారా బేరం నిలబడి 10 రూపాయలు అటు ఇటు అవుతుంది
రైతుకి ఎలా
సొమ్ముని బట్టి అడగాలి.
అడగాలి అంతే.
1,75,000 ఫ్రెండ్స్, మరి 1,75,000 అంటున్నారు మొత్తానికి.
ఓకే, రెండు వేసుకుంటా సార్. అట్లా కాదు, నువ్వు అడిగాను సార్ ఫైనల్ 95 వేసుకుంటా సార్, ఫైనల్ 95 వేసుకుంటా సార్, 195. నేను కూడా అందుకే బేరం చెప్పాను మీకు కూడా పొద్దు నుంచి. ఇంకా నేను 2.30
180.
అయితే
ఏ ఇటుకలే సార్, రెండు లోపలే సరే రైతులు. అరే అరే కాదు కాదు కాదులే, 180 90 రావు, రెండు లోపల ఇస్తారా?
1,80,000 ఫ్రెండ్స్, మరి 1,80,000కైతే వ్యాపారం అయిపోయింది మొత్తానికి. బిగ్ సైజులో ఉన్నటువంటి గీతలు ఆల్మోస్ట్ అన్ని పెద్ద సైజు కూడా వచ్చినాయి మార్కెట్కు. ఏమైనా అవుతావు
సభ్యత.
మరి బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు బార్లు కట్టినాయి మార్కెట్కి. మరి ఆల్మోస్ట్ ఇంకా మార్కెట్కి వస్తూనే ఉన్నాయి. టైం వచ్చేసి 8:10 అవుతుంది ఇంకా టైము. ఇప్పుడు వచ్చేసి మార్కెట్కి అయితే గిత్తలు అయితే పెద్ద సైజు గిత్తలు వస్తూనే ఉన్నాయి. 1.5 1,50,000 చెప్తున్నారు, 1,50,000గా చెప్తున్నారు. వారి సైజు కూడా
అవి పట్టుకరా రమేష్. కాదు.
ఏం రేటు ఉన్నాయి గడ్డనా?
అరే, ఎంత చెప్పాలి? 3.80.
3.80, 3,80,000, 3,80,000గా చెప్తున్నారు. వెనక లొడబిడ చేస్తున్నారు, అవి ముందరికి తమిళాడుతున్నాయి. వెనక లొలి చేస్తున్నారు, ముందరికి ఉరికి వస్తున్నాయి. సార్ నెంబర్ చెప్పాను.
950 50 493 40.
950 50 493 40. ఈ జత కాకుండా మరి ఇంకొక జత ఒక ఉంది, అది ఒక దిగుతుంది. ఇవేం రేటు ఉన్నాయనా? 2.50, 2,50,000గా చెప్తున్నారు. రెండు జతలు అందుబాటులో ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఏం చెప్తున్నారు రేటు?
1,20,000.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
గోపుల్.
గోపాల్ దిన్నే. 938 119 22 88.
119 2288 88.
Okay okay. ఏం చెప్తున్నాను అవి? 1.20, 1,20,000గా చెప్తున్నారు. వ్యాపారం కానా?
వ్యాపారం.
1,20,000. నెంబర్ చెప్పు సార్.
91 60 32 5 0 0 2 2 0 2.
91 60 32 5 2 0 2. Okay okay. బాబు సైలెంట్ ఉన్నావు ఎలా? ఏం చెప్తున్నావు?
1,11.
1,11,000, 1,11,000 చెప్తున్నారు. మరి ఎన్నెన్ని వన్లు ఉన్నాయి?
5 1 4 1.
ఒకటి 6 వన్లకు వచ్చింది, ఒకటి 4 వన్లో ఉంది. చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
70 935 82 449 9.
70 935 82 449. ఎక్కడ మనది?
మల్లకల్ మండలం, పెద్దోడు గ్రామం, పెద్దోడు గ్రామం.
మల్దకల్ మన పెందొడ్డి గ్రామం.
ఏయ్.
బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్త అయితే ఉంది మనకి ఇక్కడ. పండ్లు కడలేసిందేనా?
అవును.
ఏం చెప్తున్నారు దీన్ని?
2 లక్షలు.
2 లక్షలుగా చెప్తున్నారు, 2 ల్యాక్గా చెప్తున్నారు. బ్యాక్ సైడ్ అయితే చూద్దాం. చెప్పేటివి ఏవి ఒక ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మొత్తానికి ఇవి ఎన్ని ఉన్నాయి ఇవి జతలు?
10 జతలు ఉన్నాయి.
10 జతలు ఉన్నాయి. జతలు 10 జతలు ఉన్నాయి, 10 గిత్తలు ఉన్నాయి, 10 జతలు ఉన్నాయి.
10 జతలు ఉన్నాయి.
మొత్తానికి 10 జతలు అయితే ఉన్నాయంట. మరి ఎనీ టైం ఉంటే వీళ్ళ దగ్గర వ్యాపారం అయితే చేస్తుంటారు. ఈ జత ఏం చెప్తున్నాను?
ఇది జత 1,10,000.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు. పండ్లు నేటి పండ్లు ఉన్నాయని చెప్పేసి అవే కడలైన అవి.
ఇక కడలేని.
ఈ
ఇది 1,25,000.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఇవి
2,50,000.
2,50,000, 2,50,000గా చెప్తున్నారు, 2,50,000గా చెప్తున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, చూపించే ముందు ఇంకా చాలా ఉన్నాయి జతలు అయితే. మరి సింగిల్ ఇది 85,000.
ఇది 80,000.
ఎటు సైడ్ అవుతుంది?
టూ సైడ్ అవుతుంది.
రెండు సైడ్లో అవుతుంది. ఈ జత 55,000.
అది 55,000.
Single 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 single.
single single Single. అది అవతల.
అన్నీ సింగిల్ సింగిల్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా అక్కడైతే ఉన్నాయి. నెంబర్ అయితే చెప్పాను ఒకసారి.
955 3900 675.
955 3900 675. Thimmajipet మండలం, Ammapalli గ్రామం.
Ammapalli.
ఓకే ఓకే. దానికి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు నీవే పట్టుకపో, నీవే పట్టుకపో.
ఏం పేరు నీ పేరు? ఏం పేరే? ఉత్తరేనా? ఉత్తరం జర ఉత్తరం ఎక్కువ తొందర ఎక్కువ ఉండదు, ఉత్తరం ఎక్కువ ఉండదు. కోపం కోపం తక్కువ అడిగే అడిగే.
మరి ఎద్దులు పొడుస్తావంటే పొడుస్తావే.
యా తన్నవని పక్క ఆడేస్తుంది తాళ్ళు.
పడనా పూరి సొంతలు ఉంటారు అనుకుంటారు కానీ ఇచ్చేదంటే బేరం చెప్పు.
60 కట్టుకపోయినా 5,000 తీసి.
అంతగానో తీసేస్తావు. 30 లోపల చెప్పు.
1,60,000 ప్లస్ మరి 1,60,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 1,30,000 అంటున్నారు. మరి 1,50,000 పైన ఏమైనా ఉంటే మాట్లాడండి అని అంటున్నాడు. 1.50, 1,50,000గా చెప్తున్నారు. నెంబర్ ఉంది, ఫోన్ నెంబరు చెప్పు. నెంబర్ చెప్పు ఒకసారి.
99 49 71 30 35.
99 49 71 30 35. మరి పెద్ద సైజులో ఉన్నటువంటి ఎద్దులు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎక్కడ మనది? నమస్తే నమస్తే. ఎక్కడ?
మాది కర్ణాటక.
కర్ణాటక. ఏం చెప్తున్నారు రేటు ఇవి?
1,20,000 చెప్పిన.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉన్నాయి?
ఇది 2 వందల ఉంది, అది 400.
ఇది 2 వన్లు, అతనిది 4 వన్లు ఉన్నాయి. ఒకసారి నెంబర్ చెప్పండి. 6362358803. Okay okay. చంద్రబండనా? Okay okay okay. ఏం చెప్తున్నావు అవి రేట్ ఏం చెప్తున్నావు?
అన్నా? 1,40,000 చెప్తున్నా.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. 1,40,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
ఉంచాల.
ఉంచాలా. నెంబర్ చెప్పు ఒకసారి.
2 9 4 9 1 9 2 779.
2 9 4 9 1 9 2 779. ఏం చెప్తున్నాడు అవి? 1.40, 1,40,000గా చెప్తున్నారు. 1,40,000గా చెప్తున్నారు.
30 చెప్పినాను.
1.30, 1,30,000గా చెప్తున్నారు. 1,30,000గా. ఎన్ని వన్లు ఉన్నాయి?
నాలుగు నాలుగు ఉన్నాయి.
2 4 4 వన్లు ఉన్నాయి. ఎన్ని జతలు తెచ్చినావు ఈరోజు?
ఒక జత.
ఒక జతనేనా? ఈ పక్కలది ఎవరిది?
అది వేరే వాళ్ళే.
వేరే వాళ్ళవే. ఎక్కడ మనది?
పెదపాడు.
పెద్దపాడు. నెంబర్ చెప్పు ఒకసారి.
6281742484
6281742484. ఏం పేరన్నా?
Anjaneyulu.
Anjaneyulu. Okay okay. రైతే కదా?
రైట్.
వరుసగా కట్టేసారు, వ్యాపారస్తులు పక్కన కట్టేసినట్టున్నారు. అవన్నీ వ్యాపారస్తులవే కదా?
అవునవును, కానీ మేమే
ఓన్లీ రైతులే తీస్తాం మనం, వ్యాపారస్తులను తీయం అనమాట. తక్కువ తక్కువ, ఎప్పుడో ఒకసారి వాళ్ళు అడిగితేనే తీస్తాం.
రైతే.
ఓకే ఓకే, రైట్ అన్న. ఏం చెప్తున్నావు అవి?
1.20, 1,20,000గా చెప్తున్నారు. ఇవి వచ్చేసి 1,20,000గా చెప్తున్నారు. ఏం చెప్తున్నాడు మీరు? 1.35, 1,35,000గా చెప్తున్నారు, 1,35,000గా. సార్ నెంబర్ చెప్పినది.
70 755 68 651.
7075568651. ఎక్కడ మనది?
Bijinapalli.
Bijinepalli లోకలా? ఎన్ని వన్లు ఉన్నాయి? నాలుగు నాలుగు వన్లు ఉన్నాయి రెండు.
1.25 చెప్పినాను.
1.25, 1,25,000 చెప్తున్నావు. ఎక్కడ మనది?
గూడూరు మండలం, మునగాల గ్రామం, కర్నూలు జిల్లా.
రైతా? రైతా?
రైతే.
నెంబర్ చెప్పు సరే.
62 81 81 44 13.
628181 4413. ఏం పేరు?
సుధాకర్.
సుధాకర్. ఓకే. ఏం చెప్తున్నారు రేటు?
4
4 లక్షలు చెప్తున్నారు జతవేనా? ఎన్ని వన్లు ఉన్నాయి?
6 6.
ఆరు ఆరు వన్లు ఉన్నాయి. ఇది ఆరు వన్లు, అది ఆరు. ఎన్ని నెలలు ఆరు వన్లు వేసి?
నెల అయింది వేసి 2 వారాలు ఉంటుంది.
అది వేసి ఇది
ఇది 2 నెలలు అయింది.
2 నెలలు అవుతుంది. ఒకసారి పనులు చూపిస్తుందా? చూపియదా? చూపిస్తే చూపి, లేకపోతే ఇడిచిపెట్టు. నాలుగే చూపిస్తుంది. ఓకే ఓకే, ఉండండిలే. దానికి ఆరు వన్లు ఉన్నాయంట. మరి 4 లక్షలు చెప్తున్నారు. బిగ్ సైజు, ఏవి సైజులో ఉన్నటువంటి గిత్తలు.
రేట్ చెప్పాలి ఎంత?
1.60 చెప్తున్నాడు ఒకదాని. అన్న నెంబర్ చెప్పింది, నెంబర్ చెప్తున్నా.
99 48 33 1224.
99 48 33 1224. ఎక్కడ? పూలకల్ కదా?
ఉలిచాల గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా.
Okay okay.
నా కాడికి బాగానే.